జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని తృతీయ అధ్యాయంలోని 43వ శ్లోకము మరియు ముగింపు శ్లోకం చదువుకుందాము. 43వ శ్లోకము. ఏవం బుద్ధేహే పరం బుద్ధ్వా సంస్తభ్యాత్మానమాత్మనా జహి శత్రుం మహాబాహో కామరూపం దురాసదం. దీని భావము, ఓ గొప్ప బాహువులు గల అర్జున, ఈ విధముగా భౌతికమైన ఇంద్రియముల కంటెను మనస్సు కంటెను బుద్ధి కంటెను ఆత్మ అతీతమని ఎరిగి అత్యున్నతమైన ఆత్మార్థిక బుద్ధిచే మనస్సును స్థిరపరిచి ఆ విధముగా ఆధ్యాత్మిక బలంచే మానవుడు అనచక్యముగాని కామమనడి ఈ శత్రువును జయింపవలెను అని భావము. శ్రీమద్ భగవద్గీత యందలి కర్మయోగము లేదా కృష్ణ చైతన్యమునందు విద్యుక్త ధర్మ నిర్వహణమను తృతీయ అధ్యాయమునకు భక్తి వేదాంత భాష్యము సమాప్తము. ముగింపు శ్లోకము. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే కర్మయోగో నామ తృతీయోధ్యాయః. శ్రీకృష్ణార్పణమస్తు. శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం. జై శ్రీకృష్ణ అండి. రేపటి నుంచి నాలుగో అధ్యాయం నేర్చుకుందాము. జై శ్రీకృష్ణ.